తెలంగాణ రైతులకు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఆయన స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరి కాసేపట్లో రైతులకైతే మనకు తీపి కబురు అయితే అందించబోతున్నారు. ఇక రైతన్నలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి rythu bharosa పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక గతంలో ఉన్నటువంటి rythu bandhu స్థానంలో rythu bharosa పథకాన్ని అయితే మన కొత్త ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతులకైతే ఈ అమౌంట్ అయితే జమ చేయబోతున్నారండి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా మనకు మరికాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ rythu bharosa సాయాన్ని అయితే అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే గతంలో rythu bandhu ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి రైతులు, అలాగే ఇప్పుడు కొత్తగా ఈ యొక్క rythu bharosa పథకానికి దరఖాస్తు చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే వేస్తారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు rythu bharosa అనే పథకం ద్వారా ఎకరానికి 7500 రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక మరి కాసేపట్లో ఈ యొక్క rythu bharosa పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారనమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ rythu bharosa పథకానికి సంబంధించి అమౌంట్ అనేది విడుదల తేదీని మరి కాసేపట్లో ప్రకటించనున్నారు. స్వతంత్ర దినోత్సవం కానుకగా రైతులకైతే తీపి కబురు అయితే ఇవ్వనున్నారన్నమాట. ఎవరైతే ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేస్తారు, అయితే జమ అవుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.